Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Manu's historic bronze opens India's medal hunt. చూడండి, మనూస్ అంటే మను యొక్క, హిస్టారిక్ బ్రాంజ్ అంటే చారిత్రాత్మక కాంస్యం, బ్రాంజ్ అంటే కాంస్యం, ఓపెన్స్ ఇండియాస్ మెడల్ హంట్ అంటే భారత్ పతకాల వేటకు తెరతీసింది. ఓపెన్స్ అంటే తెరతీయడం, ఇండియాస్ భారత్ యొక్క, మెడల్ హంట్ అంటే పతకాల వేటకు దారితీసింది. ఎవరి చారిత్రాత్మక కాంస్యం? మను యొక్క చారిత్రాత్మక కాంస్యం. చూడండి, the 22-year-old is the first Indian woman shooter to be on the Olympic podium as she wins medal in the 10 meter air pistol event. చూడండి, the 22-year old అంటే 22 సంవత్సరాల వయసు కలిగినటువంటి, 22 ఇయర్ అని రాసాం, ఇక్కడ 22 ఇయర్స్ అని రాయలేదు. చూడండి, ఇక్కడ ఇయర్కి మరియు 22కు మధ్య హైఫెన్ ఉంది, అంటే అడ్డగీత ఉంది. ఈ రెండింటినీ కలిపి కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. రెండు నౌన్లను ఒక హైఫెన్ అంటే ఒక అడ్డగీత కలిపితే దాన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. The 22-year old 22 సంవత్సరాల వయసు కలిగినటువంటి, is the first Indian woman shooter అంటే ఆమె మొదటి భారతీయ మహిళా షూటర్. ఫస్ట్ ఇండియన్ అంటే మొదటి భారతీయ, ఉమెన్ షూటర్ మహిళా shooter, to be on the Olympic podium as she wins medal in the 10 meters air pistol event. ఆమె 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో పతకాన్ని గెలుచుకోవడం ద్వారా ఒలింపిక్ పోడియంస్లో ఉన్న మొదటి భారతీయ మహిళా షూటర్ ఆమె. As she wins medal in the 10 meters air pistol అంటే ఆమె 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్స్లో పతకాన్ని గెలుచుకోవడం వల్ల. యాజ్ అంటే కారణంగా, she wins అంటే గెలుచుకుంది. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అంటే V5లో ఉంది. మెడల్ పతకం, in the 10 meter air pistol event 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో పతకాన్ని గెలుచుకోవడం ద్వారా ఒలింపిక్ పోడియంస్లో ఉన్న మొదటి భారతీయ మహిళా షూటర్ ఆమె. She will now compete in 10 meter pistol mixed team and 25 meter pistol events. ఆమె ఇప్పుడు 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్ టీమ్ మరియు 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్లో పోటీ పడుతుంది. She will now compete అంటే ఆమె పోటీ పడుతుంది. ఇది భవిష్యత్తులో ఉంది, ఫ్యూచర్ టెన్స్లో ఉంది. Will compete అంటే పోటీ పడడం, ఇది V1.
In 10 metre pistol mixed team అంటే 10 మీటర్ల పిస్టల్ మిక్స్డ్ టీంలో, అలాగే అండ్ మరియు 25 మీటర్ పిస్టల్ ఈవెంట్స్ 25 మీటర్ల పిస్టల్ ఈవెంట్స్లో ఆమె పోటీ పడుతుంది. అలాగే వివరాల్లోకి వెళ్తే 3 years ago Manu Bhaker broke down in tears at the conclusion of a dismal campaign at the Tokyo 2020 Olympics where she finished medalless across 3 events. 3 years ago అంటే 3 సంవత్సరాల క్రితం, ఇక్కడ కామా ఉంది, 3 సంవత్సరాల క్రితం తర్వాత కామా ఉంది. అలాగే Manu Bhaker broke down in tears అంటే కన్నీళ్ళ పర్యంతమైంది. బ్రేక్ డౌన్ ఇన్ టియర్స్ అంటే కన్నీళ్ళ పర్యంతం కావడం. బ్రోక్ డౌన్ అనేది పాస్ట్ టెన్స్, వీటిలో ఉంది కాబట్టి ఆమె కన్నీళ్ళ పర్యంతం అయింది 3 సంవత్సరాల క్రితం. At the conclusion of a dismal campaign at the Tokyo 2020 Olympics. At the conclusion అంటే ముగింపు సందర్భంగా, ఆఫ్ ఎ డిస్మల్ క్యాంపెయిన్ అంటే దుర్భరమైనటువంటి ప్రచారంలో, డిస్మల్ అంటే దుర్భరమైనటువంటి, at the Tokyo 2020 Olympics Tokyo 2020 ఒలింపిక్స్లో దుర్భరమైన ప్రచారం ముగింపులో, where she finished medalless across 3 events అంటే ఆమె 3 ఈవెంట్లలో పతకం లేకుండా ముగించింది. చూడండి, ఇక్కడ వేర్ అనేది relative pronoun. Where she finished medalless అంటే ఎక్కడైతే మెడల్ లేకుండా ముగించిందో అదే 2020 ఒలింపిక్స్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వేర్ she finished ముగించింది, మెడల్లెస్ పతకం లేకుండా, అక్రాస్ 3 ఈవెంట్స్ 3 ఈవెంట్లలో అంటే అంతటా 3 ఈవెంట్లలో ఎక్కడా కూడా పతకం లేకుండా ఆమె ముగించింది, she finished. అలాగే on Sunday at Chateauroux the 22-year-old who is competing at her second Olympics wiped away tears from her eyes once again. On Sunday అంటే ఆదివారం నాడు, ఎట్ చటరౌక్స్ అంటే చటరౌక్స్లో ఒక ప్రదేశంలో, కామా the 22-year-old అంటే 22 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి ఎవరు? Manu Bhaker, who is competing at her second Olympics. చూడండి, ఎవరైతే రెండవ ఒలింపిక్స్ పోటీ పడుతున్నారో ఆమె 22 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, 22-year-old పక్కన కామా ఉంది, అలాగే ఒలింపిక్స్ పక్కన కామా ఉంది. ఇక్కడ హూ నుంచి మొదలుపెట్టి ఒలింపిక్స్ వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం 22 ఇయర్ ఓల్డ్కి సంబంధించింది, అంటే మను భాకర్కి సంబంధించింది. మనం చదివేటప్పుడు ఎలా చదవాలంటే on Sunday at Chatterox the 22-year-old wiped away tears అంటే కన్నీళ్లను తుడుచుకుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. వైప్డ్ అవే అంటే తుడుచుకుంది, టియర్స్ కన్నీళ్లను. ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఫ్రేజల్ వర్బ్స్. వైప్ అవే అంటే తుడుచుకోవడం, వైప్డ్ అవే అంటే తుడుచుకుంది. టియర్స్ ఫ్రమ్ హర్ ఐస్ అంటే ఆమె కళ్ళ నుండి కన్నీళ్లను తుడుచుకుంది. వన్స్ అగైన్ మరి ఒకసారి చూడండి. This time though they were of joy following the conclusion of the women's 10 meter air pistol event where she won a bronze medal, opening India's medal count at the Paris 2024 Games. This time అంటే ఈసారి, though they were of joy అంటే ఆనందంగా ఉన్నారు, ఫాలోయింగ్ తరువాత, the conclusion of the women's 10 meter air pistol event అంటే 10 మీటర్ల విమెన్ పిస్టల్ ఈవెంట్ ముగిసిన తరువాత, where she won a bronze medal ఎక్కడైతే ఆమె విమెన్ 10 మీటర్ ఎయిర్ పిస్టల్లో కాంస్య పథకం గెలుచుకుందో దానికి వారు సంతోషంగా ఉన్నారు. ఇక్కడ వేర్ అనేది relative pronoun. Where she won a bronze medal కాంస్య పథకం. ఓపెనింగ్ ఇండియాస్ మెడల్ కౌంట్ అంటే ఓపెనింగ్ అంటే తెరుస్తూ, ఇండియాస్ మెడల్ హంట్ అంటే భారతదేశం యొక్క పతకాల వేటను మొదలుపెట్టారు. At the Paris 2024 Games the medal was also the first won by an Indian women shooter. చూడండి, the medal ఆ పతకం, was also the first won అంటే మొదటిసారిగా గెలుచుకుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. Was won by an Indian women shooter అంటే ఒక భారతీయ మహిళ చేత ఆ పతకం సాధించబడింది, లేదా ఒక భారతీయ మహిళా షూటర్ ఆ పతకాన్ని సాధించిన మొట్టమొదటి మహిళ. After qualifying for the final in the third place Manu hit the ground running. చూడండి, ఆఫ్టర్ క్వాలిఫైయింగ్ అంటే అర్హత సాధించిన తర్వాత, for the final in third place అంటే ఫైనల్లో మూడో స్థానం సాధించిన తరువాత, థర్డ్ ప్లేస్ అంటే మూడో స్థానం. Manu hit the ground running. చూడండి, Manu hit the ground running అంటే హిట్ the ground running అనేది ఇడియోమెటిక్ ఎక్స్ప్రెషన్, అంటే చాలా ఉత్సాహంతో చాలా ఎనర్జీతో మొదలుపెట్టింది అనే అర్థం వస్తుంది. Of the 22 shots she took just 7 were in the 9 ring అంటే తను తీసిన 22 షాట్లలో కేవలం 7 మాత్రమే 9 రింగ్లో ఉన్నాయి. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.